స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా.
మనం బైబిల్ గ్రంథం నుంచి కొన్ని మాటలు చదువుకుందాం. కీర్తన గ్రంథము 116వ అధ్యాయము 8వ వచనం. కీర్తన గ్రంథము 116వ అధ్యాయము 8వ వచనము. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు తండ్రి, ప్రేమ నమ్మకమైన దేవ, ఇదిగో నాయన ఈ సంవత్సరాంతమున తండ్రి నేను మేమందరము ప్రభువా నీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించడానికి తండ్రి, కీర్తించుకొని ఆడటానికి ప్రభువా మా జీవితాల్లో నీవు చేసినటువంటి మేలులను ఉపకారాలను ప్రభువా తలపోల్చుకొని ప్రభువా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి ప్రభువా ఈ సంవత్సరాంతంలో మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యాన్ని బట్టి నీకు వందనాలు నాయన. తండ్రి ఈ రాత్రి ప్రభువా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి ప్రభువా. నా దేవా కొంత సమయం ప్రభువా నా దేవా మాకు సమయం కేటాయించి ఉండగా నా తండ్రి నీవే నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడండి తండ్రి. బహుసూటిగాను స్పష్టంగాను మాతో మాట్లాడు ప్రభువా. తండ్రి నీవే సహాయం అనుగ్రహించమని నీ ఆత్మచేత నడిపించమని యేసునామమున ప్రార్థన అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. కీర్తనకారుడు అంటున్నాడు. ఆ రాసినటువంటి వ్యక్తి పైన మెన్షన్ చేయలేదు, కానీ 115 అధ్యాయం నుంచి కంటిన్యూ అవుతా వచ్చింది ఆ కీర్తన అనేది. అయితే మరణము నుండి నా ప్రాణమును, వాస్తవానికి ఈ సంవత్సరం యొక్క జనవరి 1 నుంచి ఆరంభించిన మొదలుకొని మనము ఈ 31 తేదీ వరకు మన మధ్య తిరిగినటువంటి కొంతమంది ఈ లోకాన్ని విడిచి వెళ్ళి ఉంటారు. మనతో గడిపినటువంటి వ్యక్తి, లేదా మన కళ్ళ ముందు తిరిగినటువంటి వ్యక్తి, మనకు రోజు తారసపడే వ్యక్తి, మనకు ఎదురుపడే వ్యక్తి, లేదంటే మనం ఎవరినైనా తలుచుకుంటే ఆ వ్యక్తి ఎవరైనా కావచ్చు.
వాళ్ళు ఈ లోకాన్ని విడిచి వెళ్ళి ఉండవచ్చు. అందుకే David అంటున్నాడు అనమాట, మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను. ఒకటి దక్కకపోతే మనకి ఎంత బాధ మనకు తెలుసు అనమాట. అంటే మనకి ఏదైనా దూరం అయితే, మనకు కావాల్సింది మన దగ్గర కాకుండా దూరం అయితే దానివల్ల వచ్చేటువంటి బాధ అనేది ఎంతగా ఉంటుందంటే ఒక్కోసారి మనం దానికోసం కూడా కన్నీళ్ళు విడిచిపెడతా ఉంటాం. కానీ ఈ సంవత్సరంలో దేవుడు మరణాన్ని చూడకుండా మన ప్రాణాన్ని, తర్వాత మనకు కావాల్సింది మనకు దూరం కాకుండా, మనం ఏదైతే కోరుకుంటున్నామో లేదంటే మనం ఏదైతే తలస్తున్నామో అది మనకు దూరం కాకుండా మనం చేయకుండా దేవుడు అంట మన కన్నులకు కన్నీళ్ళు రాకుండా, తర్వాత జారి పడకుండా నా పాదములను, మనం వెళ్ళే ప్రతి చోటలను మన పాదాలకు తోడై ఉండి, ఎక్కే చోట, దిగే చోట, నడిచే చోట మనకు తోడుగా ఉండి, ఈ సంవత్సరం ఆరంభించింది మొదలుకొని ఇదిగో ఈ 31 దినం వరకు, ఈ సమయం వరకు, ఈ క్షణం వరకు మనం వెళ్ళే ప్రతి చోటలో మనకు తోడుగా ఉండి, ఆయన సన్నిధిని మనకు తోడుగా ఉంచి, ఆత్మను మనకు తోడుగా ఉంచి, ఆయన దూతలను మన పక్కనే ఉంచి కాపాడుతూ, మన పాదాలనంట జారి పడకుండా ఎవరు తప్పించారంట? దేవుడే తప్పించి ఉన్నాడు. అందుకే David అంటుండు పై వచనంలో, నా ప్రాణమా యెహోవా నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు. ఇవన్నీ ఆయన చూశాడు అనమాట. అందరూ చనిపోతున్నారు, నాతో మాట్లాడిన వ్యక్తులు, నాతో కలిసిన వ్యక్తి, నేను చూసిన వ్యక్తి, నాకు ఎప్పుడు ఎదురుపడే వ్యక్తి, అందరు లోకాన్ని విడిచి వెళ్తున్నారు, కానీ నేను మాత్రం బ్రతికున్నానంటే అది కేవలం దేవుని కృపే. అందుకే ప్రాణంతో అంటున్నాడు, ప్రాణమా నువ్వు ఇంకా పోలేదు, ఇంకా నాలో ఉంటున్నావంటే యెహోవా నీకు క్షేమం విస్తరింపచేశాడు కాబట్టే David అంటున్నాడు తన ప్రాణంతో. ఆ కీర్తనాకారుడు అంటున్నాడు అనమాట, నా ప్రాణమా యెహోవా నీకు క్షేమము విస్తరింపచేసి ఉన్నాడు, తిరిగి నీ విశ్రాంతిలో ప్రవేశింపుము. అది నీకంటూ ఒక విశ్రాంతి ఉంది కాబట్టి దేవుడు చేసినటువంటి మేలును మర్చిపోకుండా, దేవుడు నీకు ఇచ్చినటువంటి క్షేమాన్ని నువ్వు మర్చిపోకుండా, ఆయన అనుదినమైనటువంటి ఉపకారాలను మేలును తలపోసుకుంటూ, నీకు ఇచ్చినటువంటి క్షేమాన్ని నువ్వు గుర్తు చేసుకుంటావు, దేవుణ్ణి స్తుతిస్తూ ఉండు. తర్వాత నీకంటూ నీ ఆత్మకంటూ ఒక విశ్రాంతి ఉంది, సో దానిలో ప్రవేశించు అని చెప్పేసి ఆ కీర్తనకారుడు తన ప్రాణంతో అంటున్నాడు అనమాట. అలాగే పౌలు కూడా ఒక మాట అంటాడు, అపోస్తలుల కార్యాలు 17వ అధ్యాయము 28వ వచనము. అపోస్తలుల కార్యములు 17వ అధ్యాయము 28వ వచనము.
మనం ఆయన యందు బ్రతుకుచున్నాము,
మనము ఆయన యందు బ్రతుకుచున్నాము,
చలించుచున్నాము, ఉనికి కలిగి ఉన్నాము, అటువలే.
చలించుచూ ఉన్నాము, ఉనికి కలిగి ఉన్నాము. చాలు చాలు. అది మనం అందుకే పౌలు అంటున్నాడు అపోస్తల కార్యాలలో, ఆయన అంటున్నాడు అనమాట, మనము ఆయన యందు బ్రతుకుచున్నాం. మనం ఎప్పుడైతే ఆయన యందు ఉంటున్నామో, ఇప్పటిదాకా మనం బ్రతుకున్న కారణం ఏంటంటే ఆయన యందు మనం ఉండడం వల్ల, తర్వాత మన యందు ఆయన ఉండడం వల్ల బ్రతుకుచున్నాము, చలించుచూ ఉన్నాము. చలించడం అంటే కదిలాడడం అని, ఒక చోట నుండి ఇంకో చోట కదిలాడడము, ఒక చోట నుంచి ఇంకో చోటకి ప్రయాణం చేయడము, మన పనులు మనం చేసుకుంటున్నాము. దేనివల్ల? ఆయన యందు మనము నిలిచి ఉండడం వల్ల ఉనికి కలిగి ఉన్నాము. ఉనికి అంటే మన స్థానం మనకు ఉంది, మన స్థలం మనకు ఉంది అంటే మన ఊర్లో మనం ఉంటున్నాం, మన ఇంట్లో మనం ఉంటున్నాం అంటే కారణం ఏంటంటే దేవుని యందు, దేవుని వాక్యం యందు మనము ఉండడం వల్లే. సరే, కొంతమంది మరి దేవుని తెలుసుకోలేదు కదా అంటే ఆయన చెడ్డవారి మీదను మంచివారి మీదను వర్షం కురిపించేవాడు, వెలిగించేవాడు ఆయన. అందుకే పౌలు అంటున్నాడు అనమాట, పై వచనాలు అంటున్నా మాట, ఆయన మనల్ని ఎవరికి దూరముగా ఉండేవాడు కాడు అని. ఆయన మన సమీపంగా ఉండడం వల్లే ఈ 2025 జనవరి మొదటి దినం నుంచి డిసెంబర్ 31 దినం వరకు మనము ఉనికి కలిగి ఉన్నాము, బ్రతకగలుగుతున్నాం అన్నమాట. సో జనవరి మొదటి దినం స్టార్టింగ్ మొదలుకొని ఈ 31 దినం వరకు దేవుడు మనకి ఏది చేసిండో ఆ మేలును తలపోసుకుంటూ దేవుడు మనకు చేసినటువంటి ఉపకారాలను, మన జీవితంలో దేవుడు జరిగించినటువంటి గొప్ప కార్యాలను, అద్భుత కార్యాలను తలపోసుకుంటూ ఈ రాత్రి దేవుని మనం స్తుతించుకుందాం. దేవుడి కొద్ది వాక్యం దీవించుగాక. ప్రార్థన చేసుకుందాం.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, ఎంత గొప్ప దేవుడు, నేను మేము ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవలసిన వారమై ఉండగా మా మరణ దినం మాకు సమీపంగా రాగా హిజ్కియా కన్నీళ్లను జ్ఞాపకం చేసుకుని హిజ్కియాని 15 సంవత్సరాల ఆయుష్ పొడిగించి, నిజంగా ప్రభువా నువ్వు చేసిన కార్యం ఎంత గొప్పది. నీ కార్యముల అద్భుతములు, మరణము నుండి మా ప్రాణమును కన్నీళ్ళు విడవకుండా కొనలను జారి పడకుండా నా పాదములను తప్పించినందుకు నీకు స్తుతులు. మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. ఈ కొద్ది మాటలు మీరు దీవించండి. తిరిగి నీ కుమార్తెని ఒక అరగంట నీ మాటలు చెప్పడానికి 20 నిమిషాలు నీ కృప తోడుగా ఉంచండి. మీరు బలపరచండి. మీ జ్ఞానముతో మీ ఆత్మతో నింపండి. యేసుక్రీస్తు వారి పేరట ఈ ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
క్రిస్మస్ వచ్చినప్పుడు నేర్చుకో. నేను ఒక్కటే నేర్చుకుంటా. సరే సరే. పరిశుద్ధుడైన తండ్రి,
చూడకుండా
టైం
అయిపోయిందా?
సరే, తీసి ఆపేయి.